Hello friends, ప్రస్తుతం మనం విశాఖపట్నంలోని ఆర్కే బీచ్లో ఉన్నాము. అదిగో కనిపిస్తుంది కదా, అది మొత్తం కూడా floating bridge. దాని మీద చక్కగా నడుస్తూ సముద్రం లోపల ఒక 100 మీటర్ల వరకు వెళ్ళి అక్కడ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు, ఆ కెరటాల తాకిడిని ఎంజాయ్ చేయొచ్చు అంటూ అధికారులు అయితే చాలా ప్రెస్టీజియస్ గా దీన్ని డెవలప్ చేశారు. అయితే ప్రారంభించి ఒక్కరోజు కాకముందే ఇది రాజకీయ రంగు పులుముకుంది. ఏంటంటే స్ట్రైట్ గా మనకు కనిపిస్తున్న floating bridge చివర ఒక టీ షేప్ లో, అంటే టీ పాయింట్ అంటారు దాన్ని, అక్కడ ఒక టీ షేప్ లో ఒక చిన్న సెటప్ ఉంటుంది. దీని మీద లైఫ్ జాకెట్స్ నడుచుకుంటూ వెళ్ళి ఆ టీ పాయింట్ దగ్గర నిలబడి ఒక 10 నిమిషాలు ఆ ఫోటోలు తీసుకుంటామో లేకపోతే వీడియో తీసుకుంటామో, ఆ వీడియో ఫోటోలు తీసేవాళ్ళని కూడా అధికారులు ఇక్కడ అక్కడ పెడతారు. వాళ్ళ ద్వారా ఫోటోలు లేదా వీడియోస్ తీసుకుని మళ్ళీ నడుచుకుంటూ ఇక్కడికి వచ్చేస్తారు. అయితే ఆ టీ పాయింట్ జంక్షన్ అనేది ఈ రోజు ఉదయం చూస్తే సముద్రంలోకి కొంత దూరం కొట్టుకుపోయి కనబడింది. దానితో ప్రారంభించి ఒక్కరోజు కాకముందే మొత్తం కొట్టుకుపోయిందంటూ ఒక్కసారిగా ఇది రాజకీయ రంగు పులుముకుంది. విపక్షాలు దీనిపై రాద్ధాంతం మొదలుపెట్టాయి. అయితే ఆరోపణలు అనండి లేకపోతే ప్రచారం అనండి, ఏదైతే ఏమి దీన్ని అధికారులు అయితే తీవ్రంగా ఖండించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే అధికారుల వాళ్ళ అపాయింట్మెంట్స్ దృష్టిలో పెట్టుకుని దానికి ప్రారంభోత్సవం చేస్తాం తప్ప టూరిస్టులు ఇంకా అలౌ చేయడం లేదు. టూరిస్టులను అలౌ చేయకముందే మేము ఇంకా ఏర్పాట్లు చేసుకుంటున్నాం. సముద్రంలో ఎంత దూరం వరకు అంటే ఒకవేళ కొట్టుకుపోతే టీ పాయింట్ అనేది ఈ హై టైడ్స్ కి, అంటే సముద్ర కెరటాలు బలంగా వచ్చినప్పుడు అది కొట్టుకుపోతే ఒకవేళ ఎంత దూరం వరకు వెళ్ళి ఆగుతుంది అనేది మేము లంగర్స్ వేసి చెక్ చేస్తున్నాము. దీన్ని కంప్లీట్ గా పొలిటికల్ యాంగిల్ తీసుకుని కావాలని రాద్ధాంతం చేస్తున్నారు. మేము ఇంకా టూరిస్టులను ఎవరిని అలౌ చేయడం లేదు కదా లోపలికి. ఇంకా రేపు లేదా ఎల్లుండుల్లో ఆ 2 రోజుల్లోపు వాళ్ళని అలౌ చేయడానికి ఒక డేట్ ఫిక్స్ చేసుకుంటున్నాం మేము. ఈ లోపులోనే ఎందుకింత ప్రచారం చేస్తున్నారంటూ వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మా కష్టాన్ని గుర్తించండి అని వాళ్ళు చెప్తున్నారు. ఇది మాత్రం కంప్లీట్ గా పొలిటికల్ రంగు అయితే తీసుకుంది. అటు విపక్షాలు కావచ్చు లేదా ఇతర రాజకీయ పార్టీలు కావచ్చు, దీన్ని ఒక పొలిటికల్ యాంగిల్లోనే దీన్ని చూస్తున్నాయి తప్ప ఇది ఇక్కడ ఎంత ప్రెస్టీజియస్ ప్రోగ్రెస్ లో భాగంగా దీన్ని ఏర్పాటు చేశాము, ఎంత టూరిజం డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో భాగంగా దీన్ని డెవలప్ చేసాం అనేది అర్థం చేసుకోవడం లేదంటూ వాళ్ళు తమ అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. బట్ ఏమైనప్పటికీ ప్రారంభించి ఒక్కరోజు కాకముందే ఈ floating bridge అనేది వైజాగ్ లో పొలిటికల్ యాంగిల్ తీసుకోవడం అనేది, దీనిపై ప్రచారం జరుగుతూ ఉండడం అనేది ఒక విధంగా చెప్పాలంటే షాకింగ్ అనే చెప్పాలి. బట్ ఏమైనప్పటికీ అధికారుల వాదన అయితే ఇది మేము ఇంకా టెస్టింగ్ చేస్తుండగానే దీన్ని ఈ విధంగా ప్రచారం చేస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. మరోవైపు పొలిటికల్ పార్టీలు ముఖ్యంగా విపక్షాలు అయితే ప్రారంభించి ఒక్కరోజు కాకముందే కొట్టుకుపోయింది ఆ టీ పాయింట్ అనేది, floating bridge అనేది ఫెయిల్ అయింది అన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. బట్ ఓవరాల్ అయితే కనుక అధికారుల వాదన ఇది కేవలం టెస్టింగ్ లో ఉన్న టైంలోనే జరిగిన సంఘటన, దీన్ని ఇంత ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, ఇదేమి కొట్టుకుపోవడం కాదు, మేము చెక్ చేస్తున్నాము, ఇన్స్టాలేషన్ జరుగుతుండగానే ఈ విధంగా ప్రచారం చేయడం కరెక్ట్ కాదని వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం టీ పాయింట్ అయితే అక్కడ బిగించేస్తున్నారు. అదిగో మనం చూడొచ్చు, ఆ లైఫ్ గార్డ్స్ గ్రీన్ షర్ట్స్ లో వాళ్ళు కనబడుతున్నారు కదా, వాళ్ళందరూ కూడా అక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.